అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం నమ శివాయ. Sanatana Devalayala Rajamargam YouTube channel కి స్వాగతం. ఈ కార్తీక మాసంలో మరో అద్భుతమైన శివాలయంతో మీ ముందుకొచ్చాను. మాసాల్లో విశిష్టమైన మాసం కార్తీక మాసం. అలాంటి మాసాల్లో శివయ్యని దర్శించుకోవడం అనేది ఎంతో పుణ్యం. ఈ కార్తీక మాసంలో అంతా శివోహం. ఎక్కడ చూసినా హరహర మహాదేవ శంభో శంకర అనే నాదమే వినిపిస్తుంది. ప్రపంచంలో ఎక్కడా లేని ప్రత్యేకత ఈ దేవాలయానికి ఉంది. పదిహేడు శైవ క్షేత్రాలు ఒక శక్తి స్వరూపాన్ని ఈ దేవాలయంలో ఇప్పుడు మనం దర్శించుకోబోతున్నాం. మన హైదరాబాద్కి అతి సమీపంలో మహేశ్వరం గ్రామంలో ఉన్న శ్రీ శివగంగా రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందామా? చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర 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 రక్షమాం. ఓం నమ శివాయ.
మన Sanatana Devalayala Rajamargam యూట్యూబ్ ఛానల్లో ఇంతవరకు ఇంత అద్భుతమైన దేవాలయాన్ని నేను మీకు చూపించలేదు. ఇంతకీ ఈ ఆలయం ప్రత్యేకత ఏంటో తెలుసా? ఒక అందమైన కోనేరు, ఆ కోనేరు మధ్యలో రెండంతస్తుల ఆలయం. ఆ రెండంతస్తుల ఆలయంలో కింద రాజరాజేశ్వరి దేవి, పైన రాజరాజేశ్వరుడు. ఇంత అద్భుతమైన దేవాలయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హైదరాబాద్ నుంచి శ్రీశైలం హైవేపై తుక్కుగూడ వస్తుంది. ఔటర్ రింగ్ రోడ్డు నుంచి శ్రీశైలం హైవే రోడ్లో మూడు కిలోమీటర్లు వెళ్తే కుడివైపు ఈ ఆర్చ్ మనకు కనపడుతుంది. ఇలాగే సుమారు ఆరు కిలోమీటర్లు లోపలికి వెళితే
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ప్రోత్సహిస్తున్న సబ్స్క్రైబ్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కుడివైపు పెట్రోల్ బంక్ కనపడుతుంది. దానికి ఎదురుగానే మరొక ఆర్చ్ మనకు కనపడుతుంది. ఇలా లోపలికి వెళితే ఆలయ ప్రాంగణానికి మనం చేరుకుంటాం. చూస్తున్నారు కదా, ఇదే శ్రీ శివగంగా రాజరాజేశ్వరి దేవి దేవాలయం.
మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మనం ఏ దేవాలయానికి వెళ్ళినా మనకు ముందుగా దర్శనమిచ్చేది ఆ గణనాథుడు. ఇప్పుడు మనం ఆ గణనాథుని దర్శించుకొని దేవాలయం లోపలికి వెళ్దాం. మనం ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా ముందుగా తలుచుకునేది ఆ గణనాథుడిని. ఈ గణనాథుడు మీరు కోరుకున్న కోరికలన్నీ తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ దేవాలయాన్ని చూసిన వాళ్ళు తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇంత అద్భుతమైన దేవాలయం ఉందని అందరికీ తెలుస్తుంది. సుమారుగా భారతదేశంలో ఉన్న శైవ క్షేత్రాలన్నింటినీ దర్శించుకుంటే ఎంత పుణ్యం వస్తుందో, ఈ ఒక్క క్షేత్రాన్ని దర్శించుకుంటే మనకు అంత పుణ్యం వస్తుంది. అంత ప్రాముఖ్యత ఈ దేవాలయానికి ఏముంది అంటారా? అయితే రండి, లోపలికి వెళ్దాం, ఆలయం ప్రత్యేకత తెలుసుకుందాం.
शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातु न वा पञ्चकोश न वा पाणिपादं
ముందు మనం ఈ పదహారు దేవాలయాలను దర్శించుకున్న తర్వాతే స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవాలట. ఇప్పుడు మనం మొట్టమొదటి దేవాలయంలోకి వచ్చేసాం. ఇక్కడ హరిహరేశ్వరుడు స్వామివారిని ఇప్పుడు మనం దర్శించుకుందాం.
न च व्योमभूमे न तेजो न वायु चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं।
ఇప్పుడు రెండవ ఆలయం దగ్గరికి వచ్చేసాం. శ్రీ మల్లీశ్వరుడుగా ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాడు. ఓం నమః శివాయ. మల్లీశ్వరుడి గురించి అయితే మనకు తెలుసు. శ్రీశైలంలో ఉన్నది కూడా మల్లికార్జునుడు. శ్రీశైలం చరిత్ర తెలిసిన వారికి మల్లేశ్వరుడు అంటే కూడా అర్థం తెలుస్తుంది.
चित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमे न तेजो न वायु चिदानन्दरूपा शिवोऽहं।
ఇక మూడో దేవాలయానికైతే వచ్చేసాం. ఈ దేవాలయంలో స్వామివారు అవిముక్తేశ్వరుడుగా మనకు దర్శనమిస్తారు. ఈ అవిముక్తేశ్వరుడు అంటే సర్వసాధారణంగా కాశీకి వెళ్ళిన వారికి తెలుస్తుంది. వారణాసిలో విశ్వనాథ ఆలయానికి పక్కనే అవిముక్తేశ్వర ఆలయం ఉంటుంది.
न वा पञ्चकोश न वा पाणिपादं न चोपस्थपायु चिदानन्द मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे
ఇక నాలుగవ ఆలయంలోనికైతే వచ్చేసాం. ఇక్కడ అఘోరేశ్వరుడిగా మనకు స్వామివారు దర్శనమిస్తారు.
शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्द रूपा शिवोऽहं शिवोऽहं न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातु न वा पञ्चको।
ఎంత తపన పడి ఈ దేవాలయాన్ని తీర్చిదిద్దుతున్నారో ఒక్కసారి మీరు ఇక్కడికొచ్చి దర్శనం చేసుకుంటే మీకే అర్థమవుతుంది. ఇక ఐదవ దేవాలయానికైతే వచ్చేసాం. ఇక్కడ స్వామివారు అమరావతీశ్వరుడుగా మనకు దర్శనమిస్తున్నాడు. ఈ అమరావతీశ్వరుడి గురించి ఒకటి ప్రత్యేకంగా చెప్పాలి. అమరావతిలో ఉన్న అమరేశ్వరుడి తలపై రక్తం మరక ఉంటుందట. ఎందుకు ఆ రక్తం మరక వచ్చింది అంటే, ఒకప్పుడు శివలింగం పెరుగుతూ ఉండేదట. అందుకని ఆ శివలింగం పైన మేకు కొట్టడం వల్ల రక్తం వచ్చి పెరుగుదల ఆగిపోయిందట. అందుకని అమరావతిలో ఇప్పటికీ ఆ రక్తం మరక కనిపిస్తుందట.
न वा पाणिपादं न चोपस्थपायु चिदान
ఇక ఆరవ దేవాలయానికైతే వచ్చేసాం. ఇక్కడైతే స్వామివారు అమృతేశ్వరుడిగా దర్శనమిస్తున్నారు. స్వామివారు మృత్యువుకు అధిపతి. మార్కేయుడు లాంటి పరమ భక్తులకు చిరంజీవత్వం ఇచ్చినవాడు.
रूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा
తరువాత గంగాధరేశ్వరుడు. ఏడవ దేవాలయానికైతే వచ్చేసాం. ఇక్కడ ఈ స్వామివారిని మనం ఇప్పుడు దర్శించుకుందాం.
यो न वै पञ्चवायु न वा सप्तधातु न वा पञ्चकोश न वा पाणिपादं न चोपस्थपायु चिदान मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च
ఇక మరో దేవాలయానికైతే వచ్చేసాం. ఇది ఎనిమిదవ దేవాలయం. ఇక్కడ శ్రీ ఇష్టకామేశ్వరుడిగా స్వామివారు మనకు దర్శనమిస్తున్నాడు. ఇష్టకామేశ్వరుడి దేవాలయము నాకు తెలిసి ఎక్కడా లేదండి. ఇప్పుడు ఇక్కడ చూశాను, ఇంకా మాచర్లలో ఉందండి. ఆంధ్రప్రదేశ్లోని మాచర్లలో ఉంది. ప్రపంచంలో ఈ దేవాలయం కట్టక ముందు వరకు ఏకైక దేవాలయం అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాచర్లలో ఇష్టకామేశ్వరుడి దేవాలయం ఉంది. ఈయనకి అభిషేకం చేసి ఏ కోరిక కోరినా తీర్చేస్తాడు.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमे।
ఇక తొమ్మిదవ దేవాలయానికైతే వచ్చేసాం. ఇక్కడ స్వామివారు శ్రీ ముక్తేశ్వరుడిగా మనకు దర్శనమిస్తున్నాడు. హరహర మహాదేవ శంభో శంకర. ముక్తేశ్వరుడు అంటే నాకు గుర్తొచ్చిన క్షేత్రం కాళేశ్వరం.
शिवोऽहं न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातु न वा पञ्चकोश न वा पाणिपादं न चोपस्थपायु चिदान मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमे न तेजो न वायु चिदान
ఇక పదవ దేవాలయానికైతే వచ్చేసాం. ఇక్కడ స్వామివారు శ్రీకాళహస్తీశ్వరుడిగా మనకు దర్శనమిస్తున్నాడు. కాళహస్తీశ్వరుడు వాయులింగం.
शिवोऽहं शिवोऽहं न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातु न वा पञ्चकोश न वा पाणिपादं न चोपस्थपायु चिदान मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे
శ్రీకాళహస్తీశ్వరుడి తర్వాత ఏకాంబరేశ్వరుణ్ణి ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. ఇది పదకొండవ దేవాలయం. ఏకాంబరేశ్వరుడు కంచి క్షేత్రంలో కూడా మనకు దర్శనమిస్తాడు.
शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातु न वा पञ्चकोश न वा पाणिपादं न चोपस्थपायु चिदान मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न
ఇక పన్నెండవ దేవాలయానికైతే వచ్చేసాం. ఇక్కడ స్వామివారు శ్రీ మణికర్ణికేశ్వరుడిగా మనకు దర్శనమిస్తున్నాడు.
शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातु न वा पञ्चकोश न वा पाणिपादं न चोपस्थपायु चिदान मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमे न तेजो न वायु चिदानन्दरूपा
ఇక పదమూడవ దేవాలయానికైతే వచ్చేసాం. ఇక్కడ మహానందీశ్వరుడిగా స్వామివారు మనకు దర్శనమిస్తాడు.
चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं न च प्राणसंज्ञो न वै वायु न वा सप्तधातु न वा पञ्चकोश न वा पाणिपादं न चोपस्थपायु चिदान मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमे।
ఇక పద్నాలుగవ దేవాలయానికైతే వచ్చేసాం. ఇక్కడ అమరేశ్వరుణ్ణి ఇప్పుడు మనం దర్శించుకుందాం.
चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातु न वा पञ्चकोश न वा पाणिपादं न चोपस्थपायु चिदान
ఇక పదిహేనవ దేవాలయానికైతే వచ్చేసాం. ఇక్కడ స్వామివారు కాశీపతీశ్వరుడిగా మనకు దర్శనమిస్తారు. ఇక మనకందరికీ తెలుసు వారణాసి సాక్షాత్తు ఆ మహాశివుడి నివాసం.
चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्त
ఇక పదహారవ దేవాలయానికైతే వచ్చేసాం. ఇక్కడ స్వామివారు శ్రీ మంగళ గౌరీశ్వరుడిగా మనకు దర్శనమిస్తాడు.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे
చూస్తున్నాం కదా మంగళ గౌరీశ్వరుడు.
न च व्योमभूमे न तेजो न वायु।
ఒకే దేవాలయంలో పద్దెనిమిది దేవాలయాలు దర్శించుకున్న పుణ్యం వస్తుంది అంటే మామూలు విషయమైతే కాదు. పదహారు ఆలయాలను కూడా మనం ఇప్పుడు దర్శించుకొని వచ్చేసాం కదా. కేవలం మన హైదరాబాద్కి ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఈ దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయంలో ఎన్ని క్షేత్రాలను మనం దర్శించుకున్న పుణ్యం పొందవచ్చు. భారతదేశంలో ఉన్న శైవ క్షేత్రాలన్నీ దర్శించుకున్న పుణ్యం మీకు వస్తుంది. ఇక స్వామివారిని ఇప్పుడు మనం దర్శించుకుందాం. శ్రీ శివగంగా రాజేశ్వర దేవాలయం తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వరం గ్రామంలో వెలసిన ఒక సుప్రసిద్ధమైన శైవక్షేత్రం. ఈ దేవాలయం పురాతనంగా, ఆధ్యాత్మికంగా విశేష ప్రాముఖ్యత కలిగినదిగా పరిగణింపబడుతోంది. శివలింగం ఈ దేవాలయంలో ప్రధాన దేవత శివగంగా రాజేశ్వర స్వామి. శివలింగం ప్రత్యేకత ఇది ఒక శక్తివంతమైన క్షేత్రంగా గుర్తింపబడుతోంది.
Shivaganga అనేది గంగమ్మ సమీపంలో ప్రవహించటాన్ని సూచిస్తుంది. ఈ దేవాలయం గంగమ్మ ప్రవాహం జల స్నానం తీసుకోవడం ఎంతో పవిత్రంగా భావిస్తున్నారు. ఈ ఆలయ నిర్మాణం చాళుక్యుల కాలం లేదా కాకతీయుల నాటి కాలం పురాతనమైన దేవాలయం అని చరిత్ర చెప్తోంది. ఈ దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున నిర్వహింపబడతాయి. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పూజలు నిర్వహిస్తారు.
ఇప్పుడు మనం రాజరాజేశ్వరి దేవి ఆలయాన్ని దర్శించుకుందాం. అమ్మలగన్న అమ్మ శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో ఉన్నాం.
ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ గజానం పద్మార్కం గజానం హర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీ సూర్యరాజరాజేశ్వరి దేవి నమో నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमे न तेजो न वायु चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातु न वा पञ्चकोश।
ఈ దేవాలయం ఎదురుగానే ఒక పెద్ద వృక్షం ఉంటుంది. ఈ వృక్షం చాలా ప్రత్యేకం, ఎంతో విశేషమైన వృక్షం. మూడు వృక్షాలు రావి, మేడి, వేప కలిసి ఉన్న వృక్షం ఇది. భక్తులు తమ కోరికలు తీరేందుకు ఈ వృక్షానికి కొబ్బరికాయలు కొట్టి ప్రదక్షిణ చేస్తారు. కొబ్బరికాయలు గుడ్డలో చుట్టి ముడుపులు కూడా కడతారు.
शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं न च प्राणसंज्ञो न वै पञ्चवायु।
ఇక ఈ చెట్టు కిందనే మధ్యలో ఈ వల్లి దేవసేన సమేతంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ దర్శనమిస్తాడు. ఈ స్వామివారికి అటు ఇటు నాగదేవత విగ్రహాలు కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. చూశారు కదా ఎంత అద్భుతమైన దేవాలయమో. మీరు ఒక్కసారి వచ్చి దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.